పూర్వం విక్రమపురి అనే సుసంపన్నమైన రాజ్యం పచ్చని కొండలు, దట్టమైన అడవుల మధ్య విస్తరించి ఉండేది. అది అనేక కట్టడాలతో, అత్యంత శిల్పకళతో చెక్కబడిన కోటలు, ఎత్తైన గోపురాలతో ప్రసిద్ధి పొందింది. విక్రమపురిని పాలించే మహారాజు సూరసేనుడు ఎప్పుడూ రాజకార్యాలలో తలమునకలై ఉండేవాడు. అప్పుడప్పుడు ఆట విడుపు కోసమని సరదాగా అడవికి వేటకి వెళ్ళేవాడు. ఒకరోజు రాజదర్బారులో ఉన్న సూరసేనుడితో మంత్రి సుమంతుడు,
మాణిక్యపురి మహారాజు సర్పకేతుడు మన రాజ్యం మీదకు దండెత్తాలని చూస్తున్నాడట ప్రభు.
ఆ సర్పకేతుడు పరమ నీచుడు. యుద్ధం వలన ప్రాణనష్టం జరుగుతుందని నేను ఆగుతుంటే అతను ఇది నా చేతకానితనం అని అనుకుంటున్నాడు. మనం అప్రమత్తంగా ఉండాల్సిన సమయం వచ్చింది మంత్రివర్య.
అందుకే ప్రభు, మన రాజ్యంలోని యువకులందరికీ అన్ని యుద్ధ విద్యల్లో శిక్షణ ఇప్పిస్తున్నాను.
మంచిది మంత్రివర్య. ఎట్టి పరిస్థితుల్లోనూ మన రాజ్యానికి ఎలాంటి అపాయం రాకుండా అన్ని చర్యలు చేపట్టండి.
ఇదిలా ఉండగా విక్రమపురిలోని రామగిరి గ్రామంలో వీరన్న అనే చెయ్యి తిరిగిన వంటవాడు ఉండేవాడు. చుట్టుపక్కల గ్రామాల్లో ఏ శుభకార్యం ఉన్నా వీరన్న వంట చేయాల్సిందే. కానీ అతను మాత్రం ఊరికి దూరంగా అడవి సమీపంలో ఒంటరిగా నివసించేవాడు.
వీరన్న, రేపు మా ఇంట్లో శుభకార్యం ఉంది. నువ్వు వచ్చి వంటలు చేయాలని మా ఆశ. కానీ ప్రతిఫలంగా పెద్దగా ఇచ్చుకోలేని పేదవాడిని. మరి నువ్వు మా శుభకార్యానికి వంట చేస్తావు కదా?
దానికేం భాగ్యం, తప్పకుండా చేస్తాను. వంట చేయడం ఒక కళ. నేను దానిని ఇష్టంతో చేస్తాను, అంతేగాని సంపాదన కోసం కాదు. నేను డబ్బులు ఇవ్వగలిగిన వారి దగ్గరే తీసుకుంటాను. నీకు తోచినంత ఇవ్వు.
చాలా సంతోషం వీరన్న, ఎంత మంచివాడివి నువ్వు. మరి నువ్వెందుకు ఊరికి దూరంగా ఈ కారాడికి దగ్గరలో ఉంటున్నావు?
ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. చల్లని గాలి, పక్షుల కిలకిల రావాలతో ఇక్కడ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ ఇలా ఉండడమే నాకు నచ్చింది. అంతేకాకుండా నాకు అడవిలో మంచి వంట చెరుకు, వివిధ రకాలైన సుగంధ ద్రవ్యాలు కూడా దొరుకుతాయి.
ఓ, అదన్నమాట నీ వంట రహస్యం. సరే వీరన్న, నేనిక వెళ్తాను. నువ్వు రేపు పొద్దునే వచ్చేయి.
నువ్వు ఇంతగా చెప్పాలా? రేపు పొద్దున్నే నేను మీ ఇంట్లో ఉంటాను.
అంతఃపురంలో సేద తీరుతున్న సూరసేనుడు మంత్రి సుమంతుడితో,
మంత్రివర్య, రాజ్యంలో ఏ సమస్య లేదు కదా?
ఏ సమస్య లేదు ప్రభు. మీ పాలనలో అంతా సుభిక్షమే.
మరి నేను రేపు వేటకు వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసినట్లేనా?
చిత్తం మహారాజా, ఇప్పుడే అందుకు తగిన ఏర్పాట్లు చేస్తాను.
మరుసటి రోజు సూరసేనుడు తన పరివారంతో వేటకి బయలుదేరాడు. మధ్యాహ్నం వరకు వేట సాగింది. వేటలో మునిగిపోయిన సూరసేనుడు తన పరివారానికి దూరమై అడవి మధ్యలోకి వెళ్ళిపోయాడు. ఇక వీరన్న అన్నమాట ప్రకారం రామయ్య ఇంట్లో శుభకార్యానికి వంట చేశాడు.
అద్భుతం రామయ్య, భోజనం చాలా రుచిగా ఉంది.
అవును రామయ్య, గారెలు, పాయసం, పులిహోర అన్నీ ఒకదానిని మించి ఇంకొకటి ఉన్నాయి.
ఇదంతా వీరన్న చేతి ఇంద్రజాలం.
ఇలా అందరూ వీరన్న చేతి వంటని కడుపారా తిని నోరారా పొగిడారు. వీరన్న అక్కడి నుంచి సంతోషంగా ఇంటికి వెళ్తూ,
ఇంట్లో వంట చెరుకు లేదు. అలాగే కొన్ని సుగంధ ద్రవ్యాలు కూడా అడవికెళ్ళి తెచ్చుకోవాలి.
ఇక అడవిలో దారి తప్పిన సూరసేనుడు ఆకలి దప్పులతో అలమటించసాగాడు. వంట చెరుకు కోసం చూస్తున్న వీరన్నకి దూరంగా సూరసేనుడు కనిపించాడు.
అక్కడ ఎవరో ఉన్నట్టున్నారే. ఈ కారడవిలో ఎవరే ఉంటారబ్బా? అరే, మహారాజులా ఉన్నారే.
వడివడిగా దగ్గరకు వచ్చిన వీరన్న సూరసేనుడితో,
దండాలు మహారాజా, నా పేరు వీరన్న. తమరు ఈ అడవిలో ఉన్నారే.
వీరన్న, నేను నా పరివారంతో వేటకి వచ్చి దారి తప్పాను. వేటలో అలసిపోయాను. ఆకలిగా దప్పికగా ఉంది. అదేమి దురదృష్టమో, నా ఆకలికి ఈ అడవిలో ఒక్క పండు కూడా కనిపించలేదు.
ఈ ప్రదేశంలో వంట చెరుకు మాత్రమే దొరుకుతుంది మహారాజా. ఇక్కడ పండ్ల చెట్లు ఉండవు. నేను ఒక వంటవాడిని. ఇక్కడికి దగ్గరలోనే నా ఇల్లు ఉంది. తమరు నా ఇంటికి దయచేస్తే మీకు వెంటనే ఏదైనా వండి పెడతాను.
వీరన్న సూరసేనుడిని దగ్గరలో ఉన్న తన ఇంటికి తీసుకెళ్లాడు. సూరసేనుడికి తాగడానికి నీళ్ళిచ్చాడు వీరన్న. సూరసేనుడికి ప్రాణం కొద్దిగా కుదుటపడింది.
ఇప్పుడే పక్క ఊళ్ళో వంట చేసి వచ్చాను. అందుకే వంట చేయలేదు. కూరగాయలు కూడా ఏమీ లేవు. మీరు సేద తీరండి. వేడివేడిగా అన్నం వండి వడ్డిస్తాను.
వీరన్న వేడివేడిగా అన్నం వండేశాడు. దానిలోకి పచ్చడి నూరాడు.
వీరన్న, నువ్వే కాని లేకపోతే నా పరిస్థితి ఊహించడానికే భయంగా ఉంది ఈరోజు.
మహారాజా, నేను లేకపోయినా ఏమీ కాదు. నేను నిమిత్త మాత్రుడిని. భగవంతుడు మీకు మరొక మార్గం చూపించేవాడు.
ఓహో, గొప్ప సత్యాన్ని చెప్పావు వీరన్న. నిజమే, భగవంతుడి ముందు మనం నిమిత్తమాత్రులమే.
మహారాజా, భోజనం సిద్ధం.
అంటూ వీరన్న వేడివేడి అన్నం, అందులోకి పచ్చడి, నేతిని వేసి వడ్డించాడు. వేడి అన్నంలో పచ్చడిని కలిపి తిన్న మహారాజు ఆనందంతో,
ఆహా, ఈ భోజనం అమృతంలా ఉంది. అంతఃపురంలో కూడా ఇటువంటి ఆహారం తినలేదు.
మహారాజా, తమరు ఈ పేదవాడిని ఆట పట్టిస్తున్నారు. అంతఃపురంలో పంచభక్ష పరమాన్నాలు తినే మీరు ఈ పచ్చడి మెతుకులకు అంత సంబరపడిపోతున్నారు.
వీరన్న, నేను నిజమే చెబుతున్నాను. వెంటనే నాతో అంతఃపురానికి వచ్చేయి. నా వంటశాలలో ముఖ్య వంటవానిగా నిన్ను నియమిస్తున్నాను. మిగతా వారు నీ కింద పనిచేస్తారు.
మన్నించండి మహారాజా, నాకు రాజభోగాల మీద ఆసక్తి లేదు. నాకు ఇక్కడే హాయిగా ఉంది. నేను అంతఃపురానికి రాలేను.
ఇంతలో భటులు మహారాజును వెతుక్కుంటూ వీరన్న ఇంటికి వచ్చారు.
వీరన్న, ఆకలితో ఉన్న నాకు ఆహారం పెట్టావు. నా మాట మన్నించి కొద్ది రోజులైనా నా అంతఃపురంలో ఉండు.
అయ్యో, అంత మాట దేనికి మహారాజా? మీరు ఈ రాజ్యానికి ప్రభువులు. మీ ఆజ్ఞను శిరసా వహించడం నా కర్తవ్యం. నేను మీతో పాటు అంతఃపురానికి వస్తాను.
మహారాజు సురసేనుడు సంతోషంతో వీరన్నని తన వెంట అంతఃపురానికి తీసుకెళ్లాడు.
మంత్రివర్య, ఇతని పేరు వీరన్న. వంటలు చేయడంలో నేర్పరి. అడవిలో ఆకలితో ఉన్నప్పుడు ఇతను ఇచ్చిన ఆతిథ్యం మరచిపోలేను. అతను చేసిన వంటను అంతకుముందు ఎప్పుడూ తినలేదు. అందుకే వీరన్నను మన వంటశాలలో పనిచేయడానికి తీసుకువచ్చాను. ఇతనికి బస ఏర్పాట్లు చేయండి. అలాగే మన వంటశాల బాధ్యతలు అప్పగించండి.
చిత్తం మహారాజా, ఇప్పుడే అందుకు తగిన ఏర్పాట్లు చేస్తాను.
మరుసటి రోజు మంత్రి వీరన్నను వంటశాలకు తీసుకెళ్లి,
వీరన్న, ఇతని పేరు రంగయ్య. మన వంటశాల బాధ్యతలు ఇతనే చూస్తున్నాడు. రంగయ్య, ఇతని పేరు వీరన్న. రాజుగారికి ఇష్టమైన వంటవాడు. ఇక నుండి ఇతని ఆధ్వర్యంలో మీరు వంటలు చేయాలి.
చిత్తం మంత్రివర్య.
జాగ్రత్త, మహారాజు గారి భోజన విషయంలో ఎలాంటి లోపము లేకుండా చూసుకోండి. ఏ చిన్న పొరపాటు జరిగినా సహించేది లేదు.
రంగయ్య ఆధ్వర్యంలో రాజుగారి కోసం తన అనుభవంతో ఓ 20 రకాల కూరలు చేశాడు వీరన్న. సూరసేనుడు భోజనానికి కూర్చున్నాడు. వీరన్న దగ్గరుండి అన్ని వంటలు వడ్డించాడు. సూరసేనుడు అన్ని కూరలు రుచి చూసి,
వీరన్న, అన్ని కూరలు రంగయ్య చేసే కూరలుగానే ఉన్నాయి. మీ ఇంట్లో తిన్నంత రుచి రాలేదు. ఏదో లోపం జరిగింది.
మహారాజా, నేను మామూలుగా వండే వంటల్లో వాడే దినుసుల కంటే ఎక్కువ వాడి మరీ చేశాను. మీకెందుకు నచ్చలేదో అర్థం కావడం లేదు. ఏదేమైనా మీకు నచ్చేలా చేయనందుకు మన్నించండి మహారాజా.
వీరన్నా, ఇవన్నీ కాదు కానీ మీ ఇంట్లో చేసి పెట్టిన వంటకం చేసి రేపు తీసుకునిరా. ఇప్పటికెలాగో భోజనం ముగిస్తాను.
మరుసటి రోజు మహారాజు అడిగినట్లు ఇంటి దగ్గర చేసిన పచ్చడి చేశాడు వీరన్న.
వీరన్న, ఇప్పుడు నువ్వు చేసిన పచ్చడి మహారాజు గారికి నచ్చుతుందంటావా? నీవు నిన్న అన్ని రుచికరమైన వంటకాలు చేస్తే మహారాజు గారికి ఏవీ నచ్చలేదు.
నచ్చుతుందని ఆశిస్తున్నాను, చూద్దాం. సరే పద పద, రాజుగారు భోజనానికి కూర్చున్నారు.
మహారాజు గారికి భోజనం వడ్డించి మహారాజు చేయమన్న పచ్చడి వడ్డించాడు వీరన్న. రాజుగారు పచ్చడిని కలిపి ఒక ముద్ద నోట్లో పెట్టుకుని,
వీరన్నా, మొన్న నువ్వు మీ ఇంట్లో చేసిన పచ్చడి అంత రుచిగా ఇది లేదు. దీనికన్నా గడ్డి నయం.
మన్నించండి మహారాజా, ఆ రోజు అడవిలో వేటాడి అలిసిపోయి నా ఇంటికి వచ్చిన మీకు ఆకలిగా ఉందంటే కూర చేయడానికి కూరగాయలు లేక లేత గరికతో మీకు పచ్చడి చేసి పెట్టాను. ఇప్పుడు కూడా అదే చేసి పెట్టాను.
మరట్లయితే అది రుచిగా ఎందుకు ఉంది? ఇప్పుడు అదే పచ్చడి రుచిగా ఎందుకు లేదు?
మహారాజా, ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం ఎరగదు అని పెద్దలన్నట్లు ఆ రోజు మీరు విపరీతమైన ఆకలితో ఉన్నారు. అందుకే ఆ పచ్చడిని ఇష్టంగా తిన్నారు. ఇప్పుడు అలసిపోకుండా భోజనానికి కూర్చున్నారు. అందుకే ఏ వంట నచ్చటం లేదు. ఇప్పుడు నాకు అర్థమైన విషయం ఏమిటంటే ఇక మీకు నా అవసరం లేదు. రంగయ్య కూడా వంటలు అద్భుతంగా చేస్తాడు. ఎటొచ్చి మీకు ఆకలి కావడం ముఖ్యం.
వీరన్న మాటలకు మహారాజు ఒక్క క్షణం ఆలోచించి వెంటనే పెద్దగా నవ్వి,
అవును వీరన్నా, నువ్వు చెబుతుంటే నిజమనిపిస్తుంది. నీ వంటలన్నీ అద్భుతంగానే ఉన్నా నాకు ఆకలి లేకపోవడం వల్ల అవి రుచించడం లేదు.
సరే మహారాజా, ఇక నాకు సెలవు ఇప్పిస్తే నేను మా ఇంటికి వెళ్ళిపోతాను.
వీరన్న, ఇంత పెద్ద రాజభవనంలో ఉండక అక్కడ ఒంటరిగా ఏమి చేస్తావు? నువ్వు కూడా ఇక్కడే ఉండు.
ప్రభు, తమ దయకు ధన్యుడను. నేను ఉండే చుట్టుపక్కల పల్లెల్లో ఉన్న పేదవారు వారి ఇళ్లల్లో వంటలు చేయడానికి నా దగ్గరికే వస్తారు. నేను మీ దగ్గర లేకపోయినా వచ్చిన నష్టం ఏమీ లేదు. కానీ నా అవసరం అక్కడ చాలామందికి ఉంది. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి ప్రభు.
<laughs> సరే వీరన్న, నువ్వు ఎప్పుడు రావాలన్నా ఈ దర్బారు తలుపులు తెరిచే ఉంటాయి.
వీరన్న సంతోషంతో మహారాజు వద్ద సెలవు తీసుకుని తన గ్రామానికి బయలుదేరాడు. సాయంత్రానికి విక్రమపురి సరిహద్దుల్లోకి చేరాడు వీరన్న. ఇంతలో ఓ వ్యక్తి వెనక నుండి వీరన్న పెడరెక్కలు విరిచి ఒక శిబిరం వైపు తీసుకెళ్లాడు.
మహారాజా, ఇతను అనుమానంగా మన శిబిరం వైపు తచ్చాడుతుంటే తీసుకుని వచ్చాను.
అనుమానం లేదు, ఇతను మాణిక్యపురి రాజు సర్పకేతుడు. ఎన్నాళ్ళ నుండో విక్రమపురి రాజ్యంపై దండెత్తడానికి ప్రయత్నిస్తున్నాడు. ముందు ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి.
ఏయ్, ఎవరు నువ్వు? ఇక్కడ నీకు ఏం పని?
అయ్యా, నేను ఊరూరా వంటలు చేసుకుని బ్రతికేవాడిని.
శభాష్, దేవుడు పంపినట్టు సమయానికి వచ్చావు. మా శిబిరంలో వారికి వంటలు చేసి పెట్టు. మహారుద్ర, ఈ రాత్రికి మనం విక్రమపురిపై దండెత్తి ఆ శూరసేనుడిని దొంగ దెబ్బతీసి రాజ్యం కైవసం చేసుకోవాలి. దానికంటే ముందు మన వాళ్ళు ఆకలితో ఉన్నారు. వీడిని తీసుకెళ్ళి లోపల ఉన్న వంట సామానుతో వంటలు చేయించు.
చిత్తం మహాప్రభు.
వాడు వీరన్నని ఒక చోటికి తీసుకెళ్లి వంట చేయడానికి పురమాయించాడు.
అయ్యా, ఈ వంట చెరుకు కొంచెం పచ్చిగా ఉంది. పక్కనే అడవిలో ఎండిన కట్టెలు తీసుకుని వస్తాను.
నీ నక్క తెలివితేటలు ఇంకెవరి వద్దైనా ప్రదర్శించు. నేను మహారుద్రుణ్ణి, తేడా వస్తే కాలరుద్రుణ్ణి.
అయ్యా, మీలాంటి పెద్దలకు వంట చేసి పెట్టే భాగ్యం ఎంతమందికి వస్తుంది? ఈ వంటలకు నాకు భారీ నజరానా ఇప్పించండి. ఇంకా నా మీద మీకు అంత అనుమానంగా ఉంటే నాతో పాటు ఎవరినన్నా పంపండి.
వీరన్న మాటలకు మెత్తబడిన మహారుద్రుడు,
వెళ్ళి వెంటనే వచ్చాయి. నిన్ను మా మనుషులు ఒక కంట కనిపెడుతున్నారని మర్చిపోవద్దు.
అయ్యా, మహారాజు గారికి వండి పెట్టే బంగారం లాంటి అవకాశం దొరికింది. దానిని వదులుకుంటానా చెప్పండి? చిటికలో వచ్చేస్తాను.
వీరన్న తనకు బాగా సుపరిచితమైన అడవిలోకి వెళ్ళి ఎవరూ గమనించకుండా వంట చెరుకుతో పాటు కొన్ని కాయలను కూడా కోసుకున్నాడు.
ఈ కాయలు బాగా మత్తుని కలిగిస్తాయి. కట్టెలతో పాటు ఇవి తీసుకెళ్ళి వంటలో కలిపేయాలి. వారు నిద్ర లేచేసరికి ఈ విషయాన్ని మహారాజుకి తెలియజేయాలి.
ఇంకా ఎంతసేపు? త్వరగా వంట మొదలుపెట్టు.
అయ్యా, ఒక గడిలో వంట పూర్తి చేసేస్తాను.
వంట రుచిగా ఉండాలి. రుచిగా ఉంటే నేనే నీకు ఎక్కడ వంట చేసినా రానంత డబ్బు ఇప్పిస్తాను.
అయ్యా, నేను చేసిన వంట రుచి ఇంతకు ముందెప్పుడూ తిని ఉండరు.
వీరన్న వంట చేసి ఎవరూ చూడకుండా వంటల్లో మత్తునిచ్చే కాయలు కలిపేశాడు.
అయ్యా, వంట అయింది, ఇక అందరూ భోంచేయొచ్చు.
అందరూ వీరన్న వంటని మెచ్చుకుంటూ తినేశారు.
అంతా నిద్రలోకి జారుకున్నారు. ఏనుగులతో తొక్కించినా ఎవ్వరూ నిద్రలేవరు. వెంటనే వెళ్ళి ఈ విషయం మహారాజు గారికి చెప్పాలి
అని అనుకుని రాజధాని వైపు బయలుదేరాడు. వీరన్న హుటాహుటిన శూరసేనుడి వద్దకు వెళ్ళి సర్పకేతుడి దాడి గురించి చెప్పాడు. సైన్యంతో అప్రమత్తంగా ఉన్న మహారాజు వెంటనే మంత్రితో కలిసి సర్పకేతుడిని అతని సేనలను బంధించి చెరసాలలో వేశారు.
వీరన్నా, మొన్నటికి మొన్న ఆకలితో ఉన్న నాకు అన్నం పెట్టావు. ఈరోజు నీ తెలివితో ఆపదలో ఉన్న నన్ను, నా రాజ్యాన్ని కాపాడావు. ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేనిది.
ప్రభు, ఈ రాజ్య పౌరుడిగా అది నా బాధ్యత.
నీ సేవలు రాజ్యానికి అవసరం. అంతఃపుర పర్యవేక్షకుడిగా, నా అంతరంగిక మిత్రునిగా ఇక్కడే ఉండు వీరన్నా.
శూరసేనుడు శత్రుబాధలు లేకుండా విక్రమపురి ప్రజలను కన్నబిడ్డల్లా పాలించాడు. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.